గాయపరిస్తే నా సహోదరునికి అభ్యంతరం కలగజేయకుండుటకై నేనటికి మాంసము తినను. మాంసం వల్ల సహోదరుడు గాయపరచబడుతున్నాడండి. నేను మాంసం తినేస్తున్నాను, ఈ మాంసం ఆయన తినడు. అవతల వ్యక్తిని నేను సంపాదించుకుంటకు ప్రయత్నించాలి కట్ట చూడాలి తప్ప, అతని వ్యక్తి అవుతా ఇందులే నేను నా పొట్ట కోసం నేను బ్రతికేస్తానంటే వేషధారిని అవుతాను. నేను వేషధారిని అవుతాను. ఎందుకు అవుతాను? ఇందులోనే తొమ్మిది అధ్యాయంలోనే, ఈ పత్రికలోనే తొమ్మిది అధ్యాయంలోనే పంతొమ్మిది, నేను అందరి విషయంలో స్వతంత్రుడై ఉన్నాను, ఎక్కువ మందిని సంపాదించుకున్నటకు అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకుంటుని, యూదులను సంపాదించుటకు యూదులకు యూదుని వలె ఉంటిని, ధర్మశాస్త్రంకు లోబడిన వారిని సంపాదించుటకు నేను ధర్మశాస్త్రంకు లోబడిన వాడు కాకపోయినను ధర్మశాస్త్రంకు లోబడిన వాని వలె ఉంటిని. దేవుని విషయమై ధర్మశాస్త్రం లేనివాడును కాను. దేవుని విషయం ధర్మశాస్త్రం అంటే నేను స్వతంత్రుడిని, నా ప్రభు నన్ను స్వతంత్రుడిగా చేశాడు, నన్ను ఆయన యొక్క అడుగుజాల్లో ఉంచాడు, నన్ను ఆయన ప్రకారంగా నన్ను అభివృద్ధిపరుస్తున్నాడు, ఆయన ప్రకారంగా నన్ను బలపరుస్తున్నాడు, ఆయన ప్రకారంగా నేను జీవిస్తున్నాను, ఆయన ప్రకారంగా నేను వర్ధిల్లుతున్నాను. ఆ సందర్భం ఏంటండి అంటే, ఎవరికి నువ్వు అభ్యంతరం కలగజేయకు. నీ కుటుంబంలో ఉన్న వారికైనా, సంఘస్థులకైనా, సంఘంలో ఉన్న సహోదరులకైనా, ఇతర వ్యక్తులకైనా అభ్యంతరాలు కలగజేయకు. అభ్యంతరం రాక తప్పదు. అది ఎవరి వల్ల వచ్చిందో మనకి శ్రమ, శ్రమ. ఇరవై ఒకటి వచనం, దేవుని విషయమే ధర్మశాస్త్రం లేనివాడు కానంటే, నేను కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిది ఇరవై ఒకటి చదువుతున్నాను. దేవుని విషయమే ధర్మశాస్త్రం లేనివాడు కాను కానీ క్రీస్తు విషయమై ధర్మశాస్త్రం లోబడిన వాడును ఆయనను ధర్మశాస్త్రం లేని వారిని సంపాదించుటకు ధర్మశాస్త్రం లేని వారికి ధర్మశాస్త్రం వలె ఉంటిని, బలహీనులను సంపాదించుటకు బలహీనులకు బలహీనుడునైతిని, ఏ విధము చేతనను కొందరు రక్షింపవలనని అందరికీ అన్ని విధములు వాడినై ఉన్నాను. మరియు నేను సువార్తలో వారు నేను సువార్తలో వారితో పాలువారగుటకు దాని కొరకే సమస్తమును చెయ్యుచున్నాను. ఒక పరుగుంది మనకి, ఆ పరుగులో మనం అందరం కూడా కడముట్టించాలి. నీ సహోదరుని నువ్వు అభ్యంతరం కలగజేస్తే మానే, ఆయన ఇంకా అభివృద్ధి పొందుతాడు కదా వాక్యం చదువుకుని, ఇంకా నీకు ప్రార్థన నేర్పుతాడు, నీకే ఆయన నేర్పొచ్చేం ప్రార్థన. కాబట్టి మనమందరం కూడా ప్రార్థనా పరులమని అంటాం. కానీ ప్రార్థన మనకు అంతగా రాదండి. పరిశుద్ధాత్ముడు మనకు నేర్పించాలి. రోమపత్రిక మీరు ఎనిమిదో అధ్యాయం అంతా చదువుకోండి. ఉచ్చరింప శక్తితో మన పక్షాన ఆయనే మూలుగుతున్నాడండి. మనం అందరం కూడా ప్రార్థన పరులు, ప్రార్థన వీరులము, ప్రార్థన అని అనుకుంటాం. మనం మనం సర్టిఫికెట్ ఇచ్చుకుంటే మంచిది కాదండి. దేవుడు ఇవ్వాలి, పరిశుద్ధాత్ముడు చెప్పాలి మన గురించి. ఆయన సాక్షిగా మనం నిలబడాలి. ఇరవై నాలుగు తొమ్మిది తొమ్మిది అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక ఇరవై నాలుగో అధ్యాయం చదువుతున్నాను. ఇరవై నాలుగో వచనం, క్షమించండి. పందెపు ప రంగమందు పరిగెత్తువారు పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడి. ఇరవై ఐదు మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితిగా ఉండును. వారు క్షయమైన కిరీటము పొందుటకు మనమైతే అక్షయమైన కిరీటము పొందుటకు మితిగా ఉన్నాము. అక్షయమైన కిరీటం ఎవరు? యేసుప్రభు గారు. అక్షయమైన ఆహారం ఆయనే. కాబట్టి అభ్యంతర కలగజేసే పనులు ఏది కూడా మనం చేయకోకుండా ఒక్క మాట మనం ఇది చదువుకుని ముగించుకుందాం. తర్వాత నీకు ఇందాక మీకు మొదటగా చెప్పాను కదా, తామే నీతిమంతులనే సందర్భం. ఒక్కసారి ఆ మాట చదువుకుని ముందుకు వెళ్దాం. లూకాసువార్త పద్దెనిమిది మొదటి వచనం చూస్తే, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయవలని ఆయన వారితో ఈ ఉపమానం చెప్పునని చెప్పి తొమ్మిదవ వచనం, తామే నీతిమంతులని తమను నమ్ముకును ఇతరులు తృణీకరించి కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పును. ఇతరులను తృణీకరించి కొందరితో. ఇతరులు ఎవరు? నేను నాకు బాగా వాక్యం వచ్చు, నేను కాబట్టి నేనే చెప్పగలను అంటే కుదరదు. బైబిల్ ఎవరికి రాదు. బైబిల్ ఎవరిని కూడా కడముట్టించలేము. మనం అందరం విద్యార్థులం అంతే. నాకంటా ఉన్న నా గురువు గారులు ఎవరైనా సరే వాళ్ళు నాకంటే ఎక్కువ నేర్చుకున్నారు, ఎంతో శ్రమించారు, ఎన్నో సంవత్సరాలు చదివారు, దీని మీద ఎంతో పట్టు సంపాదించి వాళ్ళని బట్టి మనం నేర్చుకుంటున్నాం, మనం అనేకులకి చెప్తున్నాం. కాబట్టి అందరం కూడా కాదు కాదు. కాబట్టి ప్రార్థన చేయటానికి వచ్చిన నీతిమంతుల్లో ఎవరు నగ్గారు ఇక్కడ? ఎవరు నగ్గారు? పదమూడవ వచనం చూడండి. అయితే సుంకరి దూరంగా నిలబడి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపునైనా నన్ను కరుణించమని పలుకును. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నాను. నిజంగా రెండు అంశాలండి ఇక్కడ. ఒకటి ఒకటి ఏంటి? పరిసయ్యుడు, ఒకటి సుంకరి. సుంకరులు ఎవరు నగ్గారు?
రొమ్ము కొట్టుకుంటున్నాడు. అవతల వ్యక్తి ఏంటి అభ్యంతరాలు కలగజేస్తున్నాడు, వాళ్ళు ఎలాగా వాళ్ళు ఎలాగా అని. కాబట్టి గుర్తించుకుని మనం ఏ మనిషిని కూడా అభ్యంతరం కలగ చేయకుడి. ఆయన ప్రేమలో మనం కొనసాగుదాం, ఆయన కృపలో మనం కొనసాగుదాం, ఆయన ఆలోచనలో మనం కొనసాగుదాం. నిజంగా ఈ ఉపమానం భలే ఉంటుందండి. మనం ఎప్పుడైనా సందర్భం ఉన్నప్పుడు మనం నేర్చుకుందాం. తర్వాత ముగించేసుకుందాం, ఇంకా సమయం దగ్గరకు వచ్చింది కాబట్టి ముగించేసుకుందాం. లూకాసువార్త పదిహేడు అధ్యాయము పదో వచనంలో అంటున్నారు, అటువలే మీరు మీకు ఆజ్ఞాపించ ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజనమైన దాసులము, మేము చెయ్యవలసిన వాటిని చేసి ఉన్నామని చెప్పండి. నేను మనం ఇక్కడ ఇది ఎంత చదువుకుంటే నాకు ఎంత చెప్పారో, నేను ఎంత చెప్పగలను, ఎంత సమర్థ ఉందో అంతటితో మనం తృప్తి పొందాలి. అతిగా మనం వెళ్ళినట్లయితే ఇశ్రాయేలీయులు దురాశపరులయ్యి ఏం చేశారు? వాళ్ళు నవ్వులారు మాంసాన్ని. సముద్రంలోంచి తీసుకొచ్చి నా భూమి మీద పంపి పంపి పడేసాడు ఈ పూర్వుల్ని. పొల్లుల్లో ఉండగానే మాంసం వాళ్ళ దురాశపరులన్నీ అరణ్యంలోనే సంహరింపబడటం జరిగింది. వాళ్ళు అటువంటి స్థితికి నువ్వు తెచ్చుకోకు. ఈ పత్రికని మనం ఏడు బాగా, ఈ పత్రికలో ఉపభాగాలు ఏడు భాగాలుగా మనం చూసుకుని ఈ రోజుని ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనం చూసాం. కాబట్టి ముప్పై మూడో వచనాన్ని చదువుకుని ముగించుకుందాం. ఎలాగో నేను కూడా స్వయ ప్రయోజనము కోరక, అంటే సొంత ప్రయత్నాలు మనం చేయకూడదు, ఇతరుల వాళ్ళని రక్షించేవారుగా ఉండాలి. అనేకులు రక్షింపబడవలనని వారు ప్రయోజనము కోరుచు, వేరే వ్యక్తి కోసం నువ్వు జీవించాలి. అన్ని విషయములో అందరినీ సొంత, ఏ విషయమైనా పక్క మనిషిని సంతోషపెట్టే మాటే మనం ఉండాలి. దూషించే మాట మనసును నొచ్చుకుంటుంది, మనసుని గాయపరుస్తుంది. కాబట్టి అందరినీ కాపాడుదాం. దేవుడు తన కృపచేత మనల్ని అందరినీ కూడా కాచి కాపాడుతాడు. కాబట్టి యూదా రాసిన పత్రికలో ఒక మాట చదువుకుని ఈరోజు యొక్క అంశము ఏంటి? అభ్యంతరమును కలగజేయకుడి. అదే కదా అంశం. నేను అక్కడ మీకు రాసి నేను టైటిల్ కూడా మీకు పెడతాం జరిగింది. కాబట్టి యూదా రాసిన పత్రిక మనం చదువుకుని ముగించుకుందాం.
ఇరవై ఇరవై ఒకటి, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరే కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీ నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకొనుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకుని ఉండుడి. సందేశపడు వారి మీద కనికరము చూపడి అగ్నిలోండి లాగినట్టు కొందరిని రక్షించుడి. శరీర సంబంధమైన వారి అపవిత్రను ప్రవర్తింపక ఏమాత్రము నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. మనం అందరినీ కరుణించాలండి. అందరితో కూడా ఐక్యత కలిగి జీవించాలండి. అందరితో సమాధానంగా మనం జీవించాలి. ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన వత్సలత మనందరి మీద కూడా కలగజేయాలి. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు తన ప్రేమ చేత మనల్ని, ఆయన కృప చేత మనల్ని అందరినీ కూడా, అంటే మనకు ఎలా ఉంటుందంటే దేవుడు ఆయన ఆలోచన బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి మనకి చాలా చాలా చాలా, ఎందుకంటే ఆయన ఆలోచన మనకు కావాలి. అప్పుడు మనం దేవునితో మనం ఆయన ప్రేమను మనం అర్థం చేసుకోగలము, ఆయన కృపను అర్థం చేసుకోగలము, ఆయన యొక్క ఆలోచనలన్నీ కూడా మనకు తెలుస్తాయి. కాబట్టి ఎవరికి అభ్యంతరం కలగజేయకోకుండా మనం అన్ని విధాలుగా అందరినీ సంతోషపెట్టేవారుగా, అనేకుల్ని రక్షించేవారుగా, అనేకులు మనం కాపాడేవారుగా, అనేకులు మనము క్రీస్తులోకి నడిపించేవారుగా ఉండాలని ఈ యొక్క మాటలు ఈ రాత్రికాల సమయంలో ముగిస్తూ, ఆ ప్రేమను బట్టి మనందరం కూడా ముందుకి దేవుడు నడిపించేలాగా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటాం మర్చిపోకండి. చేసుకుని అనేకులకి షేర్ చేయండి, అనేకులకి పంపించండి. ఈ విలువైన మాటలు వాళ్ళు కూడా నేర్చుకుని ఆత్మీయమైన అభివృద్ధిలో పొందాలని, మనమందరం కూడా ఆయన నిత్యమైన రాజ్యానికి వారసులు అవ్వాలని, ఎవరు కూడా విడిచిపెట్టుకోకుండా అందరం కూడా ఆయన రాజ్యానికి కోసం ఎదురు చూడాలని ఇంతటితో ఈ మాటలు ఆశతో ముగిస్తూ మీ అందరికి కూడా హెచ్చరిస్తూ ఈ మాటలు ఇంతటితో ప్రభునామాన్ని బట్టి ముగిస్తున్నాను. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, అభినందనలు తెలియపరుస్తున్నాను. Thank you all. ఇప్పటి వరకు మీరు నా ఈ మాటలన్నీ కూడా మీరు ఒకటి బై ఒకటి మీరు చూసుకుంటూ అనేకులకి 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 అభ్యంతర కలగకుండా వాళ్ళందరినీ కూడా రక్షణ కృపలో నడిపిందాం. దేవుని యొక్క రాజ్యాన్ని బలంగా ఆయన కట్టేసి వెళ్ళిపోయాడు. వెయ్యబడ్డ పునాది తప్ప ఎవరు వేయబడ నేరదు. కాబట్టి ఆ పునాది క్రీస్తే. కాబట్టి అపోస్తుల పునాది మనకు నేర్పారు. అలాగే మనం వాళ్ళ తర్వాత వాళ్ళ తర్వాత వాళ్ళ తర్వాత ఇప్పుడున్న తరం అనేకులకు మనం ఆ పునాది గురించి నేర్పుదాం. అందులో మనం అందరం కూడా పరిశుద్ధంగా పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసుకుంటూ అందరినీ కూడా కరుణిద్దాం. ఇంతటితో ఈ మాటలు ప్రభు సన్నిధిని బట్టి ముగిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you all. అందరికీ వందనాలండి. God bless you.